ఓన్లీ పేపర్ యాడ్ ఇచ్చేశారు, న్యూస్ పబ్లిసిటీ ఇచ్చేశారు. బట్ ఎవ్వరు లేరు దాన్ని పట్టించుకునే వాళ్ళు. I don't know, మళ్ళీ వాళ్ళు కూడా అజంప్షన్ చేయకుండా ఇంత పబ్లిక్ వస్తారని. నేను సెవెన్ థర్టీకి వచ్చాను. ఇంకా మా బాబు ఆ లైన్లో ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు జరిగింది ఏంటంటే, వచ్చిన వాళ్ళని వచ్చిన వాళ్ళను టోకెన్ ఇచ్చి నెట్స్కి పంపించారు. బయట ఎప్పుడైతే ఆల్మోస్ట్ టూ టు రెండు వేల నుంచి మూడు వేల మంది కిడ్స్ వచ్చేసారు. వాళ్ళు మూడు గంటలు ఎండల వాళ్ళకి నీళ్ళు ఇచ్చేవాళ్ళు, వారు అడిగేటోళ్ళు లేడు, ఏం లేరు. ఆ లైన్లో నిలబడ్డారు. దాని తర్వాత గొర్రెలు దొరికినట్టు గ్రౌండ్లకు దూరారు. ఇప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మీరు చూడొచ్చు, అప్పటి నుంచి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ నుంచి పిల్లలు గ్రౌండ్లోనే ఉన్నారు. దగ్గర దగ్గర నాకు తెలిసి ఇంకో రెండు వందల మంది ఉండొచ్చు గ్రౌండ్లో, మోర్ దెన్ రెండు వందల మంది ఉన్నారు. వాళ్ళు
రెండు వందలు కాదండి, దగ్గర దగ్గర మూడు వేల మంది ఉన్నారు అక్కడ టోటల్. అక్కడ అక్కడ అంతా కలుపుకుంటే, అంటే గ్రౌండ్ లో కాకుండా అటు చుట్టుపక్కల చూడండి, చుట్టుపక్కల అటు సైడ్ ఇంత ఇంకో మూడు వేల మంది ఉన్నారు.
ఇప్పుడు గ్రౌండ్లో అంటున్నా సార్ నేను, గ్రౌండ్లో ఇంతమందికి ఇప్పుడు ఈడ ముగ్గురు మూడు నెట్స్ నడుస్తున్నాయి సార్. ఇప్పుడు అది ఎట్లా ఎట్లా సర్టిఫై చేస్తారు, వీడు బాగా ఆడుతున్నాడు, వీడు బాగా ఆడట్లేడు అనేది ఇంతమంది క్రౌడ్ని ఈ రోజు ఫిల్టర్ చేయాలి. మధ్యాహ్నం తర్వాత వచ్చి ఒక వెయ్యి మందికి టోకెన్లు ఇచ్చి పంపించేశారు. మధ్యాహ్నము క్రౌడ్ ఏవి అయిపోయి పేరెంట్స్ పేరెంట్స్ కొట్ల కొట్టాడు. మా బాబు ఎంతసేపు నిలబడతాడు, మా బాబు ముందు పోవాలి, మా బాబు ముందు పోవాలని పేరెంట్సే కొట్లాడుకున్నారు.
అంటే ఎవరైనా ఎక్కువ మాట్లాడి వాళ్ళ దగ్గర కోచెస్తో ఎక్కువ మాట్లాడితే నీ బాబు పేరేంటి, మీ బాబు పేరేంటి చెప్పు, వాడిని ఎలగొడతా అని చెప్పేసి అని అని అంటున్నారంట. ఈ విషయం మీద మీరేమంటారు?
లేదు సార్, ఆ లెవెన్ ఓ క్లాక్ వరకు HCA వాళ్ళు ఇద్దరు గార్డ్స్ తప్పించి ఎవరు లేరు sir.
Okay,
Eleven o'clock issue అవ్వడం వల్ల ఎవరో పోలీసు వాళ్ళకి చెప్పారు. పోలీస్ వాళ్ళు లెవెన్ థర్టీకి వచ్చారు. అప్పటి నుంచి లెవెన్ నుంచి మీడియా స్టార్ట్ అయింది.
అంటే పోలీస్ వాళ్ళు ఏమన్నా దురుసుగా ప్రవర్తించారా
దురుసుగా ప్రవర్తించినట్టు లేదు సార్, వాళ్ళు కామ్గా చెప్పారు, మీరు పేరెంట్స్ అందరు కూడా పక్కకి వెళ్ళండి, మీ కిడ్స్ని మేము టేక్ కేర్ చేస్తాము, మీరు దూరం ఉండండి, we will take care అని చెప్పి వాళ్ళే తర్వాత మిగిలిన పిల్లలందరికీ కూడా టోకెన్స్ ఇప్పించి ఇవాళ అవ్వదు మీకు రేపటికి పోస్ట్ పోన్ అవుతుందని వాళ్ళు టోకెన్స్ ఇచ్చి పంపించిందాక పోలీస్ వాళ్ళు ఉండి క్లియర్ చేసి వెళ్ళారు. కానీ ఆ టైం వరకు మాత్రము HCA నుంచి కానీ ఆర్గనైజేషన్ నుంచి కానీ ఎవ్వరు వచ్చింది లేదు. బయట ఏమైతుందో తెలియదు. ఆ సెక్యూరిటీ గేట్ దగ్గర ఉన్న ఇద్దరు గార్డ్స్ వాళ్ళు ఏం కంట్రోల్ చేస్తారు. అప్పటికి రెండు వేల మంది వచ్చారు, అంటే ఇంక్లూడింగ్ పేరెంట్స్, స్టూడెంట్స్ పేరెంట్స్ కలిపి ఒక రెండు వేల మంది ఉన్నారు. పేరెంట్స్ పేరెంట్స్ కొట్లాడుకుంటారు సార్ వాస్తవంగా, కొట్టుకోవడం తక్కువ
సార్? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏదైతే సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది కదా, ఇంచుమించు నాలుగు నెట్స్ లో జరుగుతుంది. ఈ నాలుగు నెట్స్ లో కరెక్ట్ గా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే అదే సార్ నేను చెప్తున్నా. ఇప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తున్నట్టు మీరు చెప్పిన కౌంటే అంతమంది ఉన్నారు. వాళ్ళు ఎట్లా సర్టిఫై చేస్తారు? ఇప్పుడు కొంతమంది చూసే వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు ఎట్లా బ్యాటింగ్ చేస్తున్నారు, ఎట్లా బౌలింగ్ చేస్తున్నారు, కొంతమంది చూస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత మీరు వెళ్ళండి అంటున్నారు. ఆ అబ్బాయి వెదర్ సెలెక్ట్ అయ్యాడా లేకపోతే దానికి మళ్ళీ కాల్ వస్తుందా అన్నది ఏం కమ్యూనికేషన్ అయితే లేవట్లేదు. ఇప్పుడు ఈడ ఈడ వెళ్ళిపోయే పిల్లల్ని మేము అడిగితే మేము చెప్తాము అని పంపించేస్తున్నారు. కానీ ఆ బాబు నీకు ఉంది అవకాశం ఉందని మాత్రం ఇప్పటిదాకా వెళ్ళిన పిల్లలు ఎవరు చెప్పలేరు కూడా.
దీంట్లో ఈ సెలక్షన్ ప్రాసెస్ లో ఏమైనా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి, మతలబు జరుగుతున్నాయని చెప్పేసి మీరేమైనా అనుకుంటున్నారు?
ఉండొచ్చు ఉండొచ్చు సార్ కంపల్సరీ.